హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekhacuty9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. హోప్ మీరందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, మీరైతే నిన్న మేము అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చేంత వరకు కూడా వీడియో అనేది చూసారు కదా. సో ఇంకా మేము ఇంటికి వచ్చినప్పటి నుంచి కూడా ఇక్కడ వీడియో అనేది నేను కంటిన్యూ చేస్తున్నాను అనమాట. సో కంటిన్యూషన్ వ్లాగ్ అనమాట నిన్నటి వీడియోకి అయితే ఇది. సో ఎక్కువ లెంత్ వచ్చేస్తాయని చెప్పేసి నేను వీడియోస్ అనేది మీకు కట్ చేసి కట్ చేసి సపరేట్ సపరేట్ వ్లాగ్స్గా పెడుతున్నా. అండ్ మేము ఇంటికి రీచ్ అయ్యేంత వరకు చూసారు. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత నుంచి ఏం జరిగిందని చెప్పేసి ఇక్కడైతే మీకు వీడియో షేర్ చేస్తున్నాను. అలాగే మేము పెళ్ళికి ఎలా రెడీ అయ్యాము, ఎన్ని గంటలకు వెళ్ళాము, తర్వాత reception, ఇవన్నీ కూడా మీకు నేను ఈ వీడియోలో చూపిస్తాను అనమాట. సో ఇంకా ఇంటికి రాగానే మేము వచ్చేదానికంటే ముందే ఆల్రెడీ మేము చెప్పాము కదా అత్తయ్యకి వస్తామని చెప్పేసి. సో అందుకని చెప్పేసి ఇంకా అత్తయ్య మా కోసం అని చెప్పి పచ్చి శనక్కాయలు ఉంటే అవి వేయించిస్తుంది. సో మామూలుగా పల్లెలకి వెళ్తూ ఉంటారనమాట అత్తయ్య. అంటే ప్రమిదలు ఉంటాయి కదా, దీపాంతులు, మట్టి కుండలు, తొట్టెలు, పూల కుండీలు అవి. సో వాటిని అమ్మడానికి విలేజెస్కి అట్లా వెళ్తూ ఉంటారు ఎప్పుడైనా ఇబ్బంది లేకుండా సౌకర్యంగా ఉందనుకున్నప్పుడు, హెల్త్ అంతా బాగుందనుకున్నప్పుడు. సో అట్లయితే ఇంకా వెళ్ళి తెచ్చిన పచ్చిశనక్కాయలు అవి ఉంటే మా కోసం అని చెప్పి వేయించి ఇచ్చింది.
మనకు తెలిసిన గురువుగారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు చెప్పినట్లుగా జరుగుతుంది. మా సమస్యలు కూడా మేము ఎన్నో పరిష్కరించుకున్నాం. శ్రీ వారాహి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారు గురూజీ సీతారామరాజు గారు. మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన ఫోన్ నంబర్ 9908224144. ఈయన నిజంగా ఏదైనా సమస్య మీద పూజ చేస్తే ఆ పూజ ఫలించి ఎంతో మంది బాగుపడిన వాళ్ళు ఉన్నారు. అందువల్ల నమ్మకంతో ఈ గురువు గారికి కాల్ చేయండి. మీ సమస్య ఎటువంటిదైనా సరే స్వామివారు చేసే పూజ ద్వారా ఆ పరిష్కారం అనేది కొద్ది రోజుల్లోనే దొరుకుతుందండి. సో అంతేకాకుండా ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఆరోగ్యం, సంతానం, కోర్టు, భూమి, అన్నదమ్ముల సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయడం, స్త్రీ పురుష వశీకరణం ఇలాంటి సమస్యలకు పరిష్కారం చేస్తారు. నా మీద నమ్మకంతో ఒక్కసారి గురువు గారికి కాంటాక్ట్ అవ్వండి. ఎలాంటి సమస్యకైనా 100% పరిష్కారం పొందండి.
సో అవైతే ఇంకా మేము తింటూ ఉన్నాము. ఇంకా మా అత్తయ్య ఏమంటే ప్రమిదలు అవి అమ్మడానికి వెళ్తారని చెప్పాను కదా. మా ఫ్యామిలీ మెంబర్స్లో, మా రిలేటివ్స్లో ఎవరు కూడా ఖాళీగా ఉండరండి లేడీస్ అయితే ఇంట్లో. సో ప్రతి ఒక్క లేడీ కూడా ఏదో ఒక పని చేసి మనీ అన్నది ఎర్న్ చేసుకుంటూ ఉంటామన్నమాట. సో ఆ అలవాటే మాకు వచ్చింది. సో నేను కూడా అంతే, పెళ్ళైన కాలం నుంచి కూడా ఒక 1 year 2 years ఏమో పిల్లలు పుట్టేంత వరకు ఇంట్లో ఉన్నాను. ఆ తర్వాత అంతా నేను కూడా జాబ్ చేశాను అనమాట. సో వాళ్ళకి తగిన పని వాళ్ళు ఖచ్చితంగా ఏదో ఒక పని అయితే చేసుకుంటూ ఉంటారు, ఇంట్లో కూర్చొని అయితే తినరనమాట. సో అంటే నేను తప్పుగా అనట్లేదు, జస్ట్ చెప్తున్నా. ప్రతి ఒక్కరు కూడా మా ఫ్యామిలీ మెంబర్స్లో టైలరింగ్ అని, తర్వాత ఇట్లా అంటే చదువుకోని వాళ్ళు, ఇంకా అలాంటి వాళ్ళు కుండలు అమ్ముకోవడము, తర్వాత జాబ్స్ చేయడము, ఇట్లా ప్రతి ఏదో ఒక పనిలో అయితే బిజీగా ఉంటామన్నమాట. సో నేను జాబ్ చేసి ఇంకా అయిపోయింది. సో ఇప్పుడు నేను యూట్యూబర్ అయిపోయాను అనమాట మీ అందరి ఆశీర్వాదం వల్ల. సో అలాగైతే ఇంకా అత్తయ్య బెల్లము అలాగే పచ్చిశనక్కాయలు వేయించి ఇచ్చారని చెప్పాను కదా, అవి అయితే తింటూ ఉన్నాం. హెల్త్కి కూడా చాలా మంచిది, ఐరన్ కూడా ఉంటుందన్నమాట బాడీలో ఇట్లా పచ్చిశనక్కాయలు బెల్లం తినడం వల్ల. సో ఇంకా అవైతే తినేసాము. ఇంకా తినేసిన తర్వాత కాసేపు అట్లా మాట్లాడుకుంటూ కూర్చున్నాం అనమాట. ఇంకా బ్యాగ్లో పువ్వులు ఉన్నాయి, ఒక్కొక్క మూర 50 రూపాయలు ఇచ్చి 200 ఇచ్చి 4 మూరలు తీసుకొచ్చారు మా ఆయన, పలమనేరులో కొనిచ్చారనమాట.
సో వాటినైతే ఇంకా పెళ్ళికి పెట్టుకొని వెళ్ళడానికి అని చెప్పి ఇంకా బ్యాగ్లో పెట్టేస్తున్నా. అవి ఎలా అయిపోయాయో అని చెప్పి భయపడిపోయి ఇంకా ఫాస్ట్గా ఓపెన్ చేశాను అనమాట. కొంచెం లైట్గా అట్లా వాడిపోయినట్లు అనిపించింది, కానీ వేడి వల్ల కార్లో పెట్టేస్తున్నాం కదా డిక్కీలో, అందుకని చెప్పేసి. సో ఇంకా వాటిని అయితే తీసి ఒక కవర్లో వేసేసి అయితే ఇంక ఇక్కడ పెడుతున్నా. ఇంకా ఈవినింగ్ రెడీ అయ్యి వెళ్ళేటప్పుడు పెట్టుకుందాంలే ఫ్రెష్గా అని చెప్పి. అండ్ ఇంకా ఇక్కడ మీ అందరికీ ఒక విషయం అయితే క్లారిటీ ఇద్దాం అనుకుంటున్నానండి. లాస్ట్ టైం మా అత్తయ్య ఊరికి వచ్చారు కదా, సో మా అత్తయ్య వచ్చినప్పుడు మీకు ఇష్టం లేదు ఇక్కడ పెట్టుకోవడము, మీ అత్తయ్య వచ్చేసరికి మీ ఫేస్ అంతా మాడిపోయింది, మీ అత్తయ్యని మీరు చూసుకోరు, మీరు అన్నం పెట్టారని చెప్పేసి ఏదేదో మాట్లాడారు. వాళ్ళందరి కోసం మా అత్తయ్య దగ్గర క్లారిటీగా ఇక్కడ సమాధానం అయితే విప్పిస్తున్నాను. సో మీరు కూడా వినేసేయండి మా అత్తయ్య ఏం చెప్తున్నారు తన మనసులో మాట.
నువ్వే చెప్పాల మేము చూసుకుంటామా లేదా అని.
నన్నెవరు అడగలేదే.
<laughs> వీడియోలో చూస్తారు కదా, వీడియోలో వాళ్ళు కామెంట్స్ పెట్టిండేది, మీ అత్త వచ్చేపాటికే నువ్వు మూతంతా సీరియస్గా పెట్టుకున్నావు, నువ్వు అన్నం వేసాక బాధపడతా ఉన్నావు, నువ్వు చూసుకోలేదు, నువ్వు ఇక్కడే పెట్టుకోవచ్చు కదా, ఎందుకు ఆమెను తరిమేస్తా అన్నావు, ఇక్కడ ఉంటే నీకు పిల్లలకి దాపుగా ఉంటుంది కదా, మీకు అడ్డమా ఆమె అట్లా.
ఆహా! అట్లని కాదు. మా ఒకటైతే ఉంటారమ్మా, ముగ్గురుండారే అందరూ అట్లే అంటారు. మా ఇంటికాడ మాకు ఇల్లుంది కాబట్టి మా అత్త ఉండలేనిదేడా, ఆమె టౌన్‌లో ఉండలే.
వాళ్ళకి చెప్పలేం కదా మనం అడిగే వాళ్ళకంతా, అందుకు నిన్ను అడుగుతా ఉండా, నీకేమన్నా అట్లా అనిపిస్తుందేమో.
అట్లని కాదు. అది ఎందుకు చెప్పినారో నాకు తెలదమ్మా.
నీహా సిస్టర్సా?
నాకేం తెలదమ్మా. నా
నాకు నవ్వు అంటే నవ్వు.
నా ఎవరింటికన్నా పోనీ పాప. నీకు నిజం చెప్తాండా ఈ పొద్దా. మీ ఇంటికి పోతే నీకు తగినట్టు నువ్వు చూస్తావు. వాళ్ళ ఇంటికి పోయినా వాళ్ళు చూస్తారు. వాళ్ళ ఇంటికి పోయినా వాళ్ళు చూస్తారు. నాకంటే మాత్రం ఎవరు మొఖమారు చేయలే. పెట్టే కాడ కానీ, తినే కాడ కానీ వాళ్ళ శక్తి కొద్దికి వాళ్ళ కుండి కాడికి అందరూ బాగా పెడతా ఉన్నారు. కానీ నాకు మాత్రం ఎవరు వంచన చేయలే. నేనెవరికి చెప్పను కూడా లేదు ఆ మాట. అది ఎట్ట చెప్పుకుంటున్నారో ఏమో నాకు తెలీదు.
నువ్వు చెప్పినది కాదు, ఈ వీడియోలు చూస్తారు కదా ప్రపంచం అంతా, వాళ్ళు డిసైడ్ చేసేసిండేది.
అయ్యయ్య!
నేనే నిన్ను తరిమేసినానంట వద్దనేసి ఇంట్లో, నువ్వు వచ్చేయలేదంట.
అది ఎట్లా చెప్పుకుంటారు అట్లా? అట్లా చెప్పుకోకూడదు. వాళ్ళ తగినట్టు ఇప్పుడు ఒకరే అయితే ఒక ఇల్లే కానీ ఇదే కానీ అయితే ఉండాల్సిందే. మాకు ముగ్గురు నలుగురు ఉండారు. అందరికీ ఆ యాస ఉంటుంది.
నేనేం చెప్పినానంటే సొంత ఇల్లు ఉంది, ఆ సొంత ఇంట్లో ఆమె దీపం పెట్టుకోవాలని, ఆమె ఉండాలని, ఆ సొంత ఇంట్లో ఉండాలని కోరిక ఉంటుంది ఎవరికైనా.
ఇల్లు వాకిలుంది. హ్మ్. ఆ!
ఆ ఇంట్లో వాళ్ళ ఊర్లో ఉండాలని. మనం ఎత్తుకొచ్చి టౌన్లో వాళ్ళు మనమంటే జాబుల పరంగా వెళ్ళిపోయినాము, టౌన్లో ఎత్తుకొచ్చి చేసేస్తే ఎట్లా అనేసి చెప్తే అట్లా కాదంట.
అహా! నాకట్లా ఎవరి మీద ద్వేషం లేదు. నువ్వైనా, ఆ బిడ్డైనా, ఆ బిడ్డైనా అందరూ ఒకటే నాకి. కాకుంటే వాళ్ళు వాళ్ళ ఇంటికి పోయినప్పుడు వాళ్ళకి తగినట్టుగానే మనల్ని బాధ పెట్టకుండా మనం ఏ కావాలన్నా వాళ్ళకి తగినట్టుగా వాళ్ళు చేసినారు. ఎవరు ఏమి ఇబ్బంది పెట్టలా. కాకుంటే నేను ఆ టౌన్‌లో ఉండలేకుండా పోతా ఉండా.
ఉండలేకుండా మన సొంత ఇల్లు ఉంది కదా, వాళ్ళంటే ఏదో బిడ్డలు చదువుకోవాలని జాబులని వచ్చేస్తారు, మనం ఆడుంటే అందరూ వస్తారన్న ఒక కోరిక నాకు. ఇంటికాడ ఉండాలా, ఇంటికాడ ఉండాలా, ఇంటికాడ ఉండాలా అని ఎప్పుడు అది ఉంటుంది. కానీ నాకు ఎవరు చూడలేదని ఎవరు లేదు, నేను ఎవరిని అనలా నేను ఆ మాట.
అట్లానే వార్తలు అనమాట వీడియోల్లో.
నువ్వు చెప్పాలా ఈ మార్గంటమ్మా సొంతం ఇంట్లో ఉండాలని నా కోరిక.
అదే చెప్పిన నేను, అది చెప్తే కూడా నమ్మనంటారు. మీరే నువ్వే చూడకుండా అడ్డమని పంపించేస్తాను అంటే నాకేమిటి అడ్డము.
లేదు లేదు, నేను ఎవరినన్నా కూడా ఎందరో అడతారు, నాకు మాత్రం దొరకాల్సిందిగా దొరికినారు. ఎందుకంటే వాళ్ళతో నేను గొడవేయను, వాళ్ళు నాతో గొడవేయరు. మనకి ఏదైనా కావాలంటే మనకన్నా ముందే వాళ్ళు వాళ్ళకి శక్తి కొద్దికి వాళ్ళు తీయిస్తారు, పెడతారు, చూస్తారు. నాకు యాబిటి జాస్తి యాబిటి తక్కువని నాకు ఆడవాళ్ళలోనూ తెలదు, మగవాళ్ళు అంతకుముందే తెలదు. మనల్ని ఎవరిని ఏం బాధ పెట్టలా. ఏదైనా కావాలన్నా నీకు, ఏదైనా తింటావా కావాలన్నా తీసి ఇచ్చేదా, ఏదో వాళ్ళ శక్తికి వాళ్ళు చూస్తారు, నాకేం ఇబ్బందిలే.
సో విన్నారు కదండి మా అత్తయ్య మాటల్లోనే స్వయంగా మీరైతే. ఇదన్నమాట మా అత్తయ్య ఒపీనియన్. ఏమంటే ముగ్గురు కోడళ్ళు ఉన్నారు, ముగ్గురు కొడుకులు ఉన్నారు. సో అక్కడ 2 రోజులు అక్కడ 2 రోజులు ఉంటాను, నాకు ఎక్కడ నచ్చితే అక్కడ, ఎక్కడున్నా కూడా సొంత ఇంటికైతే వచ్చేసి దీపం పెట్టుకోవాలి, ఆ ఇంట్లో ఉండాలి. సొంత ఇంట్లో ఉంటే బిడ్డలే నెలకు ఒకసారో పండగల టైంలోనో వస్తారు, అన్నీ మంచి చెడ్డ చూస్తారు అని ఒక ఆనందం అంట తనకి. సో అందుకే ఎవరి దగ్గర ఉండరండి, వెళ్తే అక్కడ ఒక వారం అక్కడ ఒక వారం ఉంటారు. కాకపోతే మా దగ్గరికి వస్తే మాత్రం ఒకటి రెండు రోజులు తప్ప ఇంకెక్కువ రోజులు ఉండరనమాట. సో ఎందుకో తెలీదు, అంతే అనమాట. మా మధ్య అయితే ఇంక ఎటువంటి గొడవలు లేవు, ఎటువంటి ఇబ్బందులు లేవు, మాకు మాకు అండర్స్టాండింగ్ ఉంది, మేము హ్యాపీగానే ఉన్నాము. సో ఇంకా ఎవరి గురించి నేను పట్టించుకోదలుచుకోలేదు, ఎవరు ఏమనుకున్నా నాతో మాట్లాడినా మాట్లాడకున్నా నేను ఎవరిని పట్టించుకోను అనమాట. నాకు మా అత్తయ్య ఇంపార్టెంట్. సో మా అత్తయ్య ఉండేంత వరకు మా బాధ్యత మేము చూసుకోవాలి, చూసుకుంటున్నాం. మాకెంత ఉంటే అంతలో ఆమెకి మేము చూసుకుంటున్నాము. సో అనే ప్రతి ఒక్కరికి నేను సమాధానం చెప్పలేను. ఇంతటితో నేను మీకు అందరికీ క్లారిటీ ఇచ్చేసాను, మా అత్తయ్య ఎందుకు మా దగ్గర ఉండరు ఏమని చెప్పేసి. సో ఇదన్నమాట. అండ్ మా అత్తయ్య వస్తే నాకేమో బాధ అయిపోతుంది, నేను తిండి పెట్టను, నేను నవ్వను, నేను ఏడుస్తాను, కుళ్ళతాను అంటారు. నా పిల్లలు మా ఆయన ఆ ముగ్గురితో పాటు మా అత్తయ్య ఉంటారు. మా అమ్మ స్థానంలో మా అమ్మ తర్వాత మా అత్తయ్య కదా నాకు అమ్మ. సో అట్లా మా అమ్మ అనుకొని నేను చూసుకోగలుగుతాను, తను ఉండరనమాట నా దగ్గర, అంతే. ఇంక అంతకుమించి ఏం లేదు. ఇంక ఇంతటితో ఈ విషయాన్ని వదిలేయండి. చాలా కామెంట్స్ వచ్చి అన్నీ కూడా హైడ్ చేశాను, ఎవరికి కనబడకుండా అన్నీ డిలీట్ చేశాను అనమాట. అంత ఇబ్బంది పెట్టేశానని మా అత్తయ్య వచ్చిన వీడియోస్ పెట్టినప్పుడైతే. సో అందుకే ఒక క్లారిటీ ఇద్దామని చెప్పి మీ అందరికీ కూడా క్లారిటీ ఇచ్చేసాను. ఇంకా అయితే మేము పెళ్ళికైతే రెడీ అవ్వడానికి స్టార్ట్ అయ్యాము. సో కరెక్ట్గా 4 నుంచి అడుక్కున్నాం మా పిల్లల్ని, రెడీ అవుదురు రండి, మళ్ళీ లేట్ అయిపోతుంది, టైం ఉంటే రీల్స్ చేసుకుందాము ఇన్స్టాగ్రామ్లో అని చెప్పేసి. సో యూట్యూబర్స్ ఇన్స్టాగ్రామ్ ఉండే వాళ్ళకి, సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఉండే వాళ్ళకి రెడీ అయిన తర్వాత ఒకరి ఫొటోస్ రీల్స్ చేసుకోవాలి ఉంటుంది కదా, అలానే మాకు కూడా అనమాట. సో మా పిల్లల్ని ఇద్దరిని అడుక్కొని అడుక్కొని ఒక 5కేమో రెడీ అవ్వడం స్టార్ట్ చేశారు, 4:30కో 5కో. ఇంకా వాళ్ళిద్దరికీ నేను రెడీ చేసి వాళ్ళకి హెయిర్ స్టైల్స్ వేసి వాళ్ళకి మేకప్ వేసి జ్యువెలరీ సెట్ చేసేసరికి నా తల ప్రాణం తోకొచ్చింది. అప్పటికే సగం నడుం పడిపోయిందిలేండి.
ఇంకైతే వాళ్ళిద్దరూ ఫోటోషూట్లని, తర్వాత వాళ్ళ ఇన్స్టాగ్రామ్లో రీల్స్ అని వాళ్ళకే సరిపోయింది నాకు. ఇంకా నేను టైం ఎక్కడుంది చెప్పండి, ఫాస్ట్ ఫాస్ట్గా నేను వీళ్ళిద్దరిని రెడీ చేసేసి వీళ్ళని మిద్దె పైకి తీసుకెళ్ళి, అంటే మేడ పైకి తీసుకెళ్ళి ఫోటో షూట్ చేసుకొని ఆ తర్వాత రీల్స్ కావాలన్నారు. సరే రీల్స్ చేపించేసి నేను కిందకు వచ్చి ఒకే 20 నిమిషాల్లో నేను రెడీ అయ్యానండి. నాకు అంత టైం కూడా ఇవ్వలేదన్నమాట. అప్పటికే కార్ స్టార్ట్ చేసేసారు మా ఆయన అయితే బయట వెళ్ళి. సో టైం అయిపోతుంది తొందరగా రండి 7కి అంతా వెళ్ళిపోదామని చెప్పి అప్పటికి ఒక 7:30 అట్లా అయిపోయింది నేను మేము వెళ్ళేసరికి. సో 6:10కేమో ఇంట్లో స్టార్ట్ అయ్యాము రెడీ అయిపోయి. ఇంకా 6:10కేమో బయలుదేరితే 7:30 ఆ టైంకి మేము 7, 7:30కి వెళ్ళిపోయాము. కరెక్ట్గా 7కి వెళ్ళిపోయాంలేండి. సో అట్లా జరిగిందనమాట. ఇంకా అయితే నేను ఇక్కడ పిల్లలిద్దరిని రెడీ చేసేసి నేను జ్యువెలరీ అవి సెట్ చేసుకుంటున్నాను. సో కొంచెం నైట్ reception కదా, కొంచెం గ్రాండ్గా రెడీ అవుదామని. ఇంతకుముందు ఒక భయంకరమైన తప్పు చేస్తున్నాను నేను. అదేం తప్పు అంటే మేకప్ చేయించుకోవడం అనమాట. బ్యూటీ పార్లర్కి వెళ్ళి ఇదే శారీలో నాకు అది గుర్తు తెచ్చుకుంటే కల్లో కూడా ఇంకో మీదట అలాంటివి జరగకూడదు అనిపిస్తుంది. నాకేంటంటే ఇట్లా మేకప్స్ తర్వాత అవన్నీ సెట్ అవ్వవండి, న్యాచురల్గానే ఉండాలన్నమాట. నా ఫేస్ ఎప్పుడు కూడా న్యాచురల్గా ఉంటేనే నేను ఇలా బాగుంటాను. అట్లా కాదని మేకప్స్ అని అవని ఇవని హెయిర్ స్టైల్స్ అని వేసేసుకుంటే నాకు చండాలంగా ఉంటుంది. నాకు వాళ్ళు ఎంత అందంగా రెడీ చేసినా కూడా బ్యూటీషియన్స్, బట్ నాకు సెట్ అవ్వదన్నమాట. సో ఇంతకుముందు మా ఇంటి పక్కన వాళ్ళ మ్యారేజ్కి అని చెప్పి ఇదే శారీ కట్టుకొని హెయిర్ స్టైలు మేకప్ వేయించుకుని ఉన్నాను పార్లర్కి వెళ్ళి. అసలు చాలామంది తిట్టారనమాట, ఇంకెప్పుడు ఇట్లా రెడీ అవ్వద్దు, నీకు అసలు సెట్ అవ్వదు, నువ్వు న్యాచురల్గానే బాగుంటావు అని చెప్పేసి. సో ఇంకా మీదట అలాంటి మిస్టేక్ చేయకూడదని నేను కూడా నిర్ణయం తీసుకున్నా. ఇంకైతే నేను అదే శారీని కట్టుకునేసాను, గ్రాండ్గా ఉంటుంది reception లో అని చెప్పేసి. ఇంకా నేను మా అత్తయ్య మా అమ్మాయి అయితే ఫోటో కూడా తీసుకున్నాము చాలా రోజుల తర్వాత మళ్ళీ మేమందరం కలిసి. అండ్ మా అత్తయ్యని కూడా నేను అట్లా రెడీ చేశాను అనమాట. రెడీ చేయడం అంటే ఏం లేదు, జస్ట్ అట్లా మా అత్తయ్య పైట ఏమంటే అట్లే మడిచిలాగా వేసేసుకుంటారు, అందుకే దాన్ని కొంచెం పిన్నులు అవి పెట్టి అట్లా నేను రెడీ చేశాను కొంచెము. సో అది ఇంకా మేమందరం కూడా స్టార్ట్ అయిపోయాము. అప్పటికే బాగా చీకటి అయిపోయిందిలేండి. ఇంకా సో 7:10 అంతా కూడా మేము మండపం దగ్గరకు వచ్చేసాము. మీకు మేము ఇంటికి వెళ్ళేటప్పుడు చూపించాను కదా, అదే మండపం అనమాట. సో ఇక్కడైతే మీరు ఎంట్రన్స్ నుండి కూడా చూసేసేయండి, వీడియో అయితే చూపించేస్తాను. ఇంకైతే చూసారు కదండి, మేము మండపం దగ్గరకు వచ్చేసాము. జ్ఞానేంద్ర అండ్ మౌనికాకి wedding అనమాట. సో వాళ్ళిద్దరికీ కూడా మీరు బ్లెస్సింగ్స్ అందజేయండి, మీ అందరి ఆశీర్వాదం కూడా వాళ్ళపై ఉండాలని అయితే నేను కోరుకుంటున్నాను.
సో మీరందరూ కూడా నా ఫ్యామిలీ మెంబర్సే కాబట్టి మీ అందరికీ కూడా ఈ పెళ్లి వీడియో చూపిస్తే మీరు కూడా వచ్చి ఆ పెళ్లి చూసినంత ఫీలింగ్ వస్తుందని చెప్పేసి నేను మీ అందరికీ షేర్ చేస్తున్నా. ఎప్పుడు కూడా రోజు వ్లాగ్సే చూపిస్తూ ఉంటాను కదా, సో అప్పుడప్పుడు ఇలాంటి అకేషన్స్, ఫంక్షన్స్ ఇలాంటివి చూపిస్తూ ఉంటే మీకు కూడా మా ఫ్యామిలీ మెంబర్స్ని చూసినట్లు ఉంటుంది, కొత్త కొత్త మొహాలు చూసినట్లు ఉంటుంది అనమాట. సో అట్లనే కొత్త కొత్త మొహాలు ఏం కాదులేండి, ఎప్పటి నుంచో మీరు అందరూ వీళ్ళని చూస్తూనే ఉన్నారు. నా క్లోజ్ సర్కిల్ వాళ్ళనమాట వీళ్ళంతా కూడా, మా ఆడపడుచు వాళ్ళు, మా ఆడపడుచు వాళ్ళు ఆడపడుచు వాళ్ళు, సో మా చిన్నత్తలు, మా పెద్దత్తలు అందరూ అనమాట.
వాళ్ళ మనవడు,
సో ఇంకా అయితే ఇలా మా ఫ్యామిలీ మెంబర్స్ అనమాట, మా ఆడపడుచులు, మా చిన్నత్త వాళ్ళు, ఇంకా మా తోడుకోడళ్ళు అందరం కూడా అక్కడ ఒకే రూమ్లో ఉంటే ఇంకా అక్కడ వెళ్ళి మాట్లాడేసి వచ్చాను అందరితో. అండ్ ఇంక ఇక్కడ reception కోసం అయితే అందరూ కూడా రెడీగా కూర్చొని ఉన్నారు. ఇంకా పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని అయితే తీసుకొని వస్తారనమాట ఇంకా బయట నుంచి. సో అవన్నీ మీకు చూపిస్తాను. ఇంకా వాటిని చూపించే ముందు ఇక్కడ ఒక ఫన్ మూమెంట్ అయితే జరుగుతుంది చూడండి. అంటే ఏమంటారో వాటిని నాకు టక్కన ఐడియా రాలేదు. సో మనీ అవి పెట్టిస్తారు కదా, వాటిపైన నేమ్స్ రాసుకోవడానికి చూడండి వాళ్ళు వీపులు బాగా వాడేసుకుంటూ ఉన్నారనమాట. ఇట్లా పడుకోబెట్టేసి చూడండి, ఇట్లా వాళ్ళ వీపుల పైన పెట్టి రాసుకుంటున్నారు. ఇక్కడ మా పెద్ద ఆడపడుచు పైన, మా చిన్న ఆడపడుచు పైన ఒక ఆట ఆడేసుకుంటున్నారనమాట. సో మా ఇద్దరు ఆడపడుచులు ఉన్నారు కదా, వాళ్ళ అమ్మ అనమాట ఇక్కడ నా వెనక ఇక్కడ నన్ను తనైతే మా ఆడపడుచు వాళ్ళ అమ్మ అనమాట, మా చిన్నత్త. సో మా అత్తయ్య కంటే చిన్న ఆవిడనమాట. సో ఇవన్నీ చూపించు ఫన్గా ఉంటుందని చెప్పి మా ఆడపడుచు వాళ్ళు చెప్తున్నారు. ఫుల్ సపోర్ట్ అనమాట వాళ్ళందరూ కూడా నాకు. సో ఇంకా అయితే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అయితే ఎంట్రీ అనమాట ఇక్కడ. ఇక్కడ నుంచి కూడా ఇంకా reception దగ్గరికి అయితే తీసుకెళ్తున్నారు. సో వాళ్ళిద్దరు జంట మేడ్ ఫర్ ఈచ్ అదర్ లాగుంది. వాళ్ళిద్దరిని కూడా మీ అందరూ బ్లెస్ చేయాలని చెప్పేసి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. వాళ్ళ పిల్ల పాపలతో హ్యాపీగా ఉండాలని చెప్పేసి అయితే కోరుకోండి. అండ్ ఇంకైతే reception దగ్గరకు వచ్చేసాము. స్టార్ట్ అయినప్పుడే వెళ్ళిపోవడం మంచిదనమాట. మా రిలేటివ్స్లో పెళ్ళి అంటే మామూలుగా ఉండదండి బాబు, ఫుల్ జనం అనమాట. అసలు క్యూ ఎంత పెద్దగా ఉంటుందంటే మనం reception కి వెళ్ళాలంటే స్టేజ్ పైకి అంత ఉంటుంది. సో అందుకే మేము తెలివిగా స్టార్టింగ్లో వెళ్ళిపోయాము. అంతసేపు అక్కడ నిలబడి నిలబడి అలసిపోవాల్సి వస్తుందని చెప్పేసి ఇంకా స్టార్ట్ అయిన వెంటనే ఒక 20 మంది తర్వాత మేము వెళ్ళి ఇంకా గిఫ్ట్ అవి తీసుకెళ్ళాం కదా, అవి ఇచ్చేసి అయితే ఇంకా ఫొటోస్ అవి తీసుకొని ఇంకా వచ్చేసామన్నమాట. సో ఇంకైతే reception లో ఫొటోస్ అవి తీసుకొని ఇంకా తినడానికైతే వచ్చేసాము. సో కింద పైన reception అనమాట, మ్యారేజ్ హాలు, కింద ఫుడ్ అవి సర్వింగ్ అనమాట. సో చాలా చాలా బాగుందండి సత్రం అయితే. ఈ చిత్తూరు దగ్గర దగ్గర ఉన్న వాళ్ళకైతే ఇది మంచి ఫెసిలిటీ ఉన్న సత్రం అని చెప్పొచ్చు. బాగుంది అంటే మండపము. సో ఇంక ఇక్కడ మా సిస్టర్స్ తర్వాత కో బ్రదర్స్ వీళ్ళంతా కూడా తింటూ ఉన్నారు చూడండి. ఇక్కడ సిస్టర్స్ అండ్ బ్రదర్స్, మరుదులు చాలామంది ఉంటారులేండి. ఎంతమంది మరుదులు, వీళ్ళంతా కూడా నా మరుదులే అనమాట, మా ఆయన కంటే చిన్నవాళ్ళు. ఇంక ఇక్కడ మా తోషిగాడు చూడండి డీప్గా ప్లేట్లో దూరిపోయి తింటున్నాడు, క్యూట్ స్మైల్ వేసుకొని. సో పిల్లలంతా ఇక్కడ కూర్చొని తింటూ ఉన్నారు, అందరికంటే చిన్నవాడు వాడనమాట. ఇంకా తోషి వాళ్ళ అమ్మ, తర్వాత మా నడిపి తోడుకోడాలు, అంటే మా ఆయన కంటే చిన్న ఆయన వైఫ్ అనమాట. సో అట్లా అంటే వీళ్ళందరూ కూడా చిన్నాన్న పెద్దనాన్న పిల్లలు ఉంటారు కదా, అట్లా తోడుకోడళ్ళు అనమాట. అందరినీ ఇంతకుముందు కూడా మీకు పరిచయం చేశాను. సో మళ్ళీ తెలియని వాళ్ళ కోసం అని చెప్పి చెప్తున్నా. అండ్ ఇంకా వాళ్ళందరితో మాట్లాడుకొని ఇంకా మేము కూడా తినడానికైతే వచ్చేసాము. ఇంక ఇక్కడ అన్నీ కూడా సర్వ్ చేస్తూ ఉన్నారనమాట. సో మంచిగా ఫుడ్ అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ బాగుంది, నైట్ డిన్నరు బాగుంది, చాలా బాగా చేశారు ఫుడ్ అంతా కూడా. సో నేనైతే అన్నీ పెట్టించుకున్నాను అనమాట, మీకు వీడియోలో చూపించడం కోసమే పెట్టించుకున్నాను, అక్కడ ఏమేమి చేశారో తెలియాలని చెప్పేసి. కానీ అవన్నీ నేను తిననులేండి, మామూలుగానే ఇవంతా నేను తిన్నానమాట. జస్ట్ నాకు నచ్చిన ఫుడ్ తినేస్తాను, మిగిలినవి పిల్లలకి కానీ ఆయనకి కానీ పెట్టేస్తూ ఉంటాను. ఈరోజు అయితే మామూలుగా ఎక్కడైనా వెళ్తే నాకు నచ్చినవే వేపించుకుంటాను, మిగతా తీసుకోను అనమాట. బట్ ఈరోజు వీడియో కోసం అని చెప్పి అన్నీ వడ్డించుకుంటున్నా, ఏమేమి చేశారో చూపిద్దామని. సో అలాగైతే ఇంకా మంచిగా కొన్ని కొన్ని అంటే పేర్లు తెలీదు, బాదుషా, తర్వాత వెజ్ రోల్స్ అని, ఇంకా మష్రూమ్ బిర్యానీ, తర్వాత మ్యాంగో రైస్, తర్వాత దోశ, చట్నీ, తర్వాత పోలీలు, బొబ్బట్లు అంటారు కదా అవి. సో అట్లా చాలా ఐటమ్సే పెట్టారు. చపాతీ పెట్టారు, కుర్మా పెట్టారు. సో చాలా పెళ్ళంటే ఆల్మోస్ట్ అలానే చేస్తారు కదా, ఫుల్ ఐటమ్స్ అయితే పెట్టారనమాట. నాకు ఇప్పుడు తీసుకెళ్ళిన స్టార్టర్స్తోనే ఫుల్ కడుపు నిండిపోయింది. ఆ తర్వాత వైట్ రైస్, రసం, సాంబార్ ఇవి ఏవి కూడా నేను పెట్టుకోలేదన్నమాట. ఇంక ఇక్కడ నాకు వీడియో తీస్తూ హెల్ప్ చేస్తున్నది అయితే మా పద్మనాభ అని ఉన్నారు కదా మా బ్రదరు. సో ఆ అన్న అనమాట వీడియో తీస్తున్నారు. ఫస్ట్ టైం నేను మా అన్నను కూడా వాడేసాను వీడియో కోసం అయితే. ఇక్కడ ఆల్మోస్ట్ మనం ఎక్కడైనా వెళ్తే అందరినీ వాడేయాల్సిందే వీడియోస్ కోసం, తప్పదనమాట. సో అట్లా నేను కనిపించాలంటే ఇంకెవరి దగ్గరైనా తీపించాలి. అట్లా మేమందరం తింటున్నాం కాబట్టి ఇంకా మా అన్న అక్కడ ఉంటే వీడియో తీయమని చెప్పాను. ఇంకా మా అన్న అయితే వీడియో తీశారనమాట. చాలే అన్న ఇంకా ఎక్కువైపోయింది, ఇప్పుడే పాప మిమ్మల్ని ఇబ్బంది పెట్టేశానని చెప్పేసి ఇంకా అక్కడికి ఎండ్ చేసేసాను. ఇంకా మేము తినేసిన తర్వాత అస్సలు నేను ఎప్పుడు పెళ్ళికి వెళ్ళినా ఏ పెళ్ళికి వెళ్ళినా సిగ్గు మొహమాటం రెండూ లేకుండా వాళ్ళ దగ్గర ఒక 2, 3 తీసుకొని తినేసేది ఏమైనా ఉన్నాయంటే ఈ కిల్లీలు అనమాట. సో నాకు ఈ కిల్లీలు అంటే చాలా ఇష్టం. స్వీట్ పాన్ అంటారు కదా అవి. సో ఒక 10 అయినా తినేస్తానండి తెచ్చిస్తే మాత్రం. అట్లా నేను ఆ రోజు ఒక 5 ఏమో తీసుకొని తిన్నాము. తినేసిన తర్వాత ఇంకా ఐస్ క్రీమ్ అవి కావాలంటే మా అమ్మాయి ఇంకా అక్కడికి వెళ్ళి వాటిని కూడా తీసుకొని అయితే తినేసి ఇంకా మేము 10:30కేమో ఇంటికి వచ్చాము. సో అక్కడే ఉండొచ్చు, ఫెసిలిటీ బాగుందని చెప్పాను కదా, సౌకర్యం అయితే చాలా బాగుంది, బెడ్స్ అన్నీ కూడా ఉన్నాయి. కాకపోతే ఏమంటే అక్కడే ఉన్నామంటే పిల్లలు కొంచెం ఇబ్బంది పడుతూ ఉన్నారనమాట ఆ సౌండ్కి డిస్టర్బెన్స్గా. అందుకని చెప్పేసి ఇంకా మేము ఇంటికి వచ్చేసాం, ఎలానో దగ్గరే కదా అని చెప్పి. ఇంకా ఇంట్లో నిద్రపోయి లేచి మార్నింగ్ ఫ్రెష్గా రెడీ అయ్యి స్నానం అవి చేసుకొని ఇంకా ముహూర్తానికి వెళ్దాంలే అని చెప్పేసి వచ్చేసాము. అత్తయ్య కూడా ఇంటికే వెళ్దాంలే రిలాక్స్గా పడుకోవచ్చు అని చెప్పారు. సరే ఇంకా వచ్చేసామన్నమాట. ఇంకా అయితే మార్నింగ్ ముహూర్తానికి వెళ్ళేది, ముహూర్తం వీడియో అవన్నీ కూడా మీకు నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేస్తానండి. ఇప్పటికే వీడియో లెంత్ ఎక్కువైపోయింది, ఓకేనా. సో మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఈ పెళ్ళి ఎలా మీకు అనిపించింది, మేము రెడీ అయ్యింది మీకు ఎలా అనిపించిందో కమెంట్స్లో మీ ఒపీనియన్ షేర్ చేయండి. ఇంకా అలాగే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కూడా మీ ఆశీర్వాదాలు అయితే కామెంట్స్లో తెలియజేయండి, ఓకేనా. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నా. రేపు ముహూర్తం వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అందరికీ bye friends, thank you so much, take care.